Welcome to Kethaki properties YouTube channel అండి. Kukatpally Pragathi Nagar లొకేషన్లో two B H K resale flat సేల్కి వచ్చిందండి. కేవలం నలభై ఆరు లక్షలే అండి. Forty six lakhs only with bank loan కూడా వస్తుంది మీకు. ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. నైన్ ఫిఫ్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది ఫ్లాట్ సైజ్ వచ్చేసి. ఇక్కడ dining space, kitchen, wash area, opposite door కూడా ఉండదు. ఇక్కడ కామన్ టాయిలెట్ వస్తుంది. Nine fifty five S F T east facing flat అండి. రీసెంట్గానే స్విచ్ బోర్డ్స్, ట్యాప్స్, పెయింటింగ్ అంతా మార్చేశారు. ఇక్కడ పూజ స్పేస్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Nine fifty five S F T first ఫ్లోర్లో వస్తుంది. ల్యాండ్ ధరకే సేల్ చేస్తున్నారు. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి గజం లక్ష ముప్పై వేల వరకు ఉంటుంది. ఇక్కడ ల్యాండ్ షేరింగ్ వచ్చేసి థర్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ముప్పై నాలుగు గజాలు ల్యాండ్ షేరింగ్ వస్తుంది ఈ పర్టికులర్ ఫ్లాట్కి. ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అండి, నలభై ఆరు లక్షలు చెప్తున్నారు. ఈవెన్ మీరు తీసుకొని రెంట్కి ఇచ్చినా కూడా eighteen to twenty thousand rental income వస్తుందండి. పద్దెనిమిది వేల వరకు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. చాలా మంచి property అండి, investment పర్పస్ చూసుకున్నా కూడా. ఇది రీసేల్ ఫ్లాట్ అండి. ఫిఫ్టీన్ ఇయర్స్ ప్లస్ ఓల్డ్ ఉంటుంది property ఏజ్ అయితే. క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. జీపీ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేశారు. జీ ప్లస్ టూ మాత్రమే ఉంటుంది కన్స్ట్రక్షన్. అన్అఫిషియల్ ఫ్లోర్లు ఏమీ కూడా ఉండవు ఈ పర్టికులర్ అపార్ట్మెంట్కి. ఇక్కడ స్టోరేజ్ స్పేస్ వస్తుంది. Car parking, bike parking, Manjeera water, bore water, watchman room, C C camera, lift, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉంటాయండి ఈ అపార్ట్మెంట్కి. సిక్స్టీ ఫీట్ రోడ్డుకు ఉంటుంది. జేఎన్టీయూ నుంచి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి Kukatpally Pragathi నగర్లో బతుకమ్మ సర్కిల్ దగ్గర జూడియో స్టోర్ ఉంటుందండి. దాని దగ్గరలో వస్తుంది. సిక్స్టీ ఫీట్ రోడ్డుకు ఉంటుంది. సో ఫ్యూచర్లో ఇది కమర్షియల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో లో బడ్జెట్లో ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళు ఫ్లాట్ కోసం వెతుకుతున్నారో రెంటల్ ఇన్కమ్ పర్పస్ చూసుకున్నా కూడా ఇది తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఈ అపార్ట్మెంట్కి టూ సైడ్ రోడ్ వస్తుంది. సో మంచి వెంటిలేషన్ ఉంటుంది, మంచి రెంటల్ వాల్యూ ఉంది, ల్యాండ్ షేరింగ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. సో ల్యాండ్ కాస్ట్కే సేల్ చేస్తున్నారు. చూడొచ్చు, స్విచ్ బోర్డ్స్ కూడా అన్నీ మార్చేశారు రీసెంట్గానే. పెయింటింగ్ అయిపోయింది, ట్యాప్స్ కూడా అన్నీ మార్చేశారు. ఇక్కడ హాల్ వస్తుంది సపరేట్గా. ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇదంతా డైనింగ్ స్పేస్ ఉంటుంది. మంచి కనెక్టివిటీతో ఉంటుంది. మీరు Pragathi Nagar బతుకమ్మ సర్కిల్లో జేఎన్టీయూ నుంచి వస్తే Pragathi Nagar లేక్ దాటగానే బతుకమ్మ సర్కిల్లో రైట్ తీసుకుంటే రైట్ సైడ్ కనబడే అపార్ట్మెంటే ఉంటుంది. సిక్స్టీ ఫీట్ రోడ్కు ఉంటుంది. సో ల్యాండ్ కాస్ట్కే సేల్ చేస్తున్నారు. మీకు అపార్ట్మెంట్ చూడొచ్చు, అది బతుకమ్మ సర్కిల్ నుంచి వచ్చే రోడ్డు. ఇలా ముందుకు వస్తే ఇక్కడ కార్నర్లో ఉంటుంది. పక్కనే అంగన్వాడీ కేంద్రం కూడా ఉంటుంది. సో ఇలాంటి లో బడ్జెట్ properties మీరు ఏదైనా తీసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. చూడొచ్చు, సెల్లార్ ఉంటుంది, బట్ మరీ డౌన్కి ఏమి ఉండదు, ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. కార్ పార్కింగ్ కూడా చూపిస్తాను మీకు.
సో కాంటాక్ట్ నెంబర్ ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీ property కూడా ఏదైనా సేల్ చేయాలనుకున్నా, బై చేయాలనుకున్నా, ప్రమోషన్ కావాలనుకున్నా కూడా ఛానల్ డిస్క్రిప్షన్లో nine eight four triple eight zero four three eight అని ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ property ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు. ఇక్కడ పార్కింగ్ వస్తుంది. సో ఈజీ టు పార్క్, చాలా ఈజీగా పార్కింగ్ చేసుకోవచ్చు. అందుకే మీకు ఓల్డ్ ఫ్లాట్ అంటే పార్కింగ్ ఎలా ఉంటుంది అనుకుంటారు, అందుకే మీకు పార్కింగ్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. లిఫ్ట్ కూడా ఉంటుంది, చూడొచ్చు. ఆపోజిట్ డోర్ ఉండదు, సపరేట్ కారిడార్లా కనిపిస్తుంది ఫ్లాట్ అయితే. సో ఇలాంటి మరిన్ని properties కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అయ్యి సపోర్ట్ తెలియచేయండి. Thank you for watching Kethaki properties.